సిస్కో వైస్ చైర్మన్ ఫ్రాన్సిస్ స్కాట్ సౌదస్తో మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో సిస్కో జీసీసీ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. అన్ని విధాలా అనుకూల వాతావరణం కలిగిన విశాఖపట్నంలో సిస్కో గ్లోబల్ కెపాసిటీ సెంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైజాగ్, విజయవాడ, తిరుపతి పరిసరాల్లో అనువైన స్థలం, ప్రతిభ కలిగిన IT వృత్తి నిపుణులు అందుబాటులో ఉన్నారని లోకేష్ తెలిపారు. అన్ని విధాల అనుకూలతలు కలిగిన ఏపీలో కంపెనీ తయారీ నెట్వర్క్ను విస్తరించాలని, అతిపెద్ద IT pool కలిగిన ఏపీలో ఏఐ, నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీలో అత్యంత నైపుణ్యం కలిగిన IT work ఫోర్స్ను రూపొందించడానికి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు సహకారం అందించాలని మంత్రి లోకేష్ సిస్కో వైస్ చైర్మన్ను విజ్ఞప్తి చేశారు. భారత్లో త్వరలో $1.5 బిలియన్ పెట్టుబడి పెట్టాలని భావిస్తున్నామని సిస్కో వైస్ చైర్మన్ ఫ్రాన్సిస్ స్కాట్ సౌదస్తో తెలిపారు. సమర్థవంతమైన మానవ వనరుల కోసం భారత్లో కార్యకలాపాలపై దృష్టి సారించామన్నారు. ఇందులో భాగంగా 5 లక్షల మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులకు శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నామని, సిస్కో ద్వారా శిక్షణ పొందిన వారిలో 95% మంది మంచి ఉద్యోగాలు, ఉన్నత విద్యావకాశాలు పొందుతున్నారని తెలిపారు. ఏపీ ప్రతిపాదనలపై కంపెనీలోని సహచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సిస్కో వైస్ చైర్మన్ ఫ్రాన్సిస్ స్కాట్ సౌదస్ తెలిపారు.